అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు cm Chandra Babu నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక 10,000 కోట్ల రూపాయలు అవసరం అవుతాయని అంచనా వేసినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకానికి 6,300 కోట్ల రూపాయలను కేటాయించడం జరిగింది ఈ సంవత్సరానికి సంబంధించి. మరి అన్నదాత సుఖీభవ తొలి విడతను ఈ నెల 20వ తారీఖు నుంచి కూడా మీరంతా కూడా ఇక్కడ అప్లై చేసుకోవాలని కొత్త వారికి అందరికీ కూడా అవకాశం ఇస్తూ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక cm Chandra Babu నాయుడు గారు అసెంబ్లీలో ఈ విషయాన్ని మనకు స్పష్టం చేయబోతున్నారు. మరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రైతన్నలంతా కూడా ఈ పంటలు పెట్టుబడి కోసం ఎదురు చూస్తున్నారు, పంట పెట్టుబడి పథకం కోసం. మరి రాష్ట్ర ప్రభుత్వం అయితే భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇప్పటికే బడ్జెట్లో 6,300 కోట్ల రూపాయలు కేటాయించి రైతులకు మేలు జరిగే విధంగా కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకాన్ని విడుదల చేయబోతున్నారు. ఇక ఇప్పటికే ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 19వ విడత నిధులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి 19వ విడత డబ్బులు ప్రతి రైతుకు కూడా జమ అవుతూ ఉన్నాయి, 2,000 రూపాయలు. అలాగే గతంలో ఎవరికైనా సరే 17వ విడత రాకుండా ఉన్నా 18వ విడత రాకుండా ఉంటే కూడా వారికి మరొక 4,000 రూపాయలు అదనంగా పడుతూ ఉన్నాయి. మరి కొంతమందికి 6,000 రూపాయలు వస్తున్నాయి, మరి కొంతమందికి 2,000 రూపాయలు వస్తున్నాయి. మరి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ప్రకారం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులను మనకు ఎప్పుడు విడుదల చేస్తున్నారు? అలాగే ఇంకా పీఎం కిసాన్ 19వ విడత డబ్బులు పడనటువంటి రైతులు ఏం చేస్తే మనకి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి డబ్బులు అయితే వస్తాయి అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ఆ రైతులకు ఎంతగానో ఉపయోగపడేటువంటి ఈ పథకాల ద్వారా రైతులకు ఏపీ ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాలే కాకుండా అనేక పథకాల ద్వారా కూడా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కానీ, పిఎం ఫసల్ బీమా యోజన కానీ, అలాగే మనకు సబ్సిడీ ఇత్తనాలు కానీ, సబ్సిడీ ఎరువులు కానీ, ఇలా అనేక విధాలుగా సాయం చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి. మరి విజన్ ఉన్నటువంటి మన ప్రజానాయకుడైనటువంటి cm Chandra Babu నాయుడు గారు కూడా ఈ యొక్క మనకు రైతులకు మేలు చేసే విధంగా కూడా ఆయన చర్యలు చేపట్టబోతూ ఉన్నారు. ఇప్పటికే మిర్చి రైతులకు మద్దతు ధర కోసం కేంద్రంతో మంత్రులతో సంప్రదించి, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వంలో ఒక భాగమే కాబట్టి మన ప్రభుత్వం కూడా మరి కేంద్ర మంత్రులతో స్పందించి మాట్లాడి మిర్చి బోర్డును కూడా ఏర్పాటు చేయబోతున్నారు. ఇలా అనేక విషయాల్లో మన విజన్ ఉన్నటువంటి cm Chandra Babu నాయుడు గారు ముందుకెళ్తూ ఉన్నారనమాట. ఇక ఈ నేపథ్యంలోనే రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ తొలి విడత నిధులకు కూడా ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఈ నెల 20 నుంచి ప్రతి రైతు కూడా ఈ 3 ప్రూఫ్స్తో మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఏం చేస్తే ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు వస్తాయి, అలాగే పీఎం కిసాన్ డబ్బులు పడని వారు ఏం చేస్తే పీఎం కిసాన్ డబ్బులు వస్తాయి అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. మీతో పాటు మరొక 10 మందికి అయితే ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఉపయోగపడుతుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది. తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవచ్చు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా అసెంబ్లీ సమావేశాల్లో బడ్జెట్లో మన ఏపీ రైతులకు 6,300 కోట్ల రూపాయలను అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి cm Chandra Babu నాయుడు గారు కేటాయించడం జరిగింది. ఇక ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా రైతులకు ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని ఆయన హామీ ఇచ్చారు. మరి 20,000 రూపాయల్లో భాగంగా అన్నదాత సుఖీభవ తొలి విడత కింద అంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000 రూపాయలు వస్తే కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ కింద 6,000 రూపాయలు, మొత్తం 20,000 రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ అవుతాయన్నమాట. మరి ఇప్పుడు పీఎం కిసాన్ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా విడుదల చేయడానికి cm Chandra Babu నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. మరి ఈ అన్నదాత సుఖీభవ తొలి విడత నిధులను ఈ ఏప్రిల్ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతున్నారు. మరి ఏప్రిల్ నెలలో పంపిణీ చేసేటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి రైతులందరూ కూడా దరఖాస్తు చేసుకోవడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం cm Chandra Babu నాయుడు గారు ఈ నెల 20వ తారీఖు నుంచి కూడా రైతులకు అప్లికేషన్ వేసుకోవడానికి, అంటే గత ప్రభుత్వంలో రైతు భరోసా డబ్బులు తీసుకుంటున్న వారు మళ్ళీ కూడా మేము అప్లై చేసుకోవాలని అడిగారు. వారైతే అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. మీ వివరాలు అలాగే ప్రభుత్వం దగ్గర ఉంటాయి. అలాగే మనకి ఇక్కడ కొత్తగా మన కూటమి ప్రభుత్వంలో ఎవరైతే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకం పొందారో వారు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ పట్టాదారు పాస్ పుస్తకాలు పొంది మనకు పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకాలకు అప్లై చేసుకున్నటువంటి రైతులు ఎవరైతే ఉంటారో మరొకసారి మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోండి. మీరు అప్లై చేసుకుంటేనే మీకు యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. మరి యొక్క పథకానికి అప్లై చేసుకోవాలంటే మీ యొక్క 1B ఉండాలి, అలాగే బ్యాంక్ అకౌంట్ ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, ఫోన్ నెంబర్ ఉండాలి. ఈ మూడు రకాల ప్రూఫ్స్ కూడా మీరు తప్పనిసరిగా 1B, Aadhaar card, bank account ఈ మూడు కూడా మీరు తప్పనిసరిగా ఉండాలి. ఈ యొక్క రైతు భరోసా కేంద్రాల్లో ఈ నెల 20వ తారీఖు పైన ఈ అన్నదాత సుఖీభవ పథకానికి మీరు అప్లై చేసుకోవచ్చు. ఇక పీఎం కిసాన్ పథకానికి అయితే మీరు ఎప్పుడైనా అప్లై చేసుకోవచ్చు. పీఎం కిసాన్కి సంబంధించి నిరంతర ప్రక్రియ అన్నమాట. మీరు పీఎం కిసాన్కి ఎలాగైనా ఎప్పుడైనా కూడా అప్లై చేసుకోవడానికి కేంద్ర ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది.
ఇక కాబట్టి రైతులైతే ఈ 3 ప్రూఫ్స్ రెడీగా పెట్టుకోండి. 20వ తారీఖు పైన కొత్త రైతులంతా కూడా అప్లై చేసుకుంటే ఏప్రిల్ నెలలో మనకు అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన 14,000 రూపాయలను కాస్త 3 విడతల్లో ఏపీ ప్రభుత్వం అందజేయబోతుంది. అంటే విడతకు ఒక 4,600 రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లోకి అయితే వేస్తుందన్నమాట. ఇక పీఎం కిసాన్ ద్వారా 3 విడతల్లో 6,000 రూపాయలు, మొత్తం ఒక్కొక్క రైతుకు కూడా విడతకు 6,600 రూపాయల వరకు కూడా జమ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఈ 3 విడతల్లో ఈ విధంగా మొదటి విడతలో 6,600, రెండో విడతలో 6,600, మూడో విడతలో 6,600 జమ చేసి మొత్తం 20,000 రూపాయలను మీ యొక్క ఖాతాల్లోకి జమ చేస్తామని మన కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. కాబట్టి రైతులు సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకానికి అప్లై అనేది చేసుకోండి. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది రైతులకు మేలు జరిగే విధంగా మరికొన్ని పథకాలను కూడా తీసుకురాబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే పంటలు నష్టపోయినప్పుడు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కలిపి రైతులకు పంట నష్టపరిహారాన్ని అందిస్తాయి ఈ యొక్క పథకం. అలాగే సబ్సిడీ ఎరువులు కానీ, సబ్సిడీ విత్తనాలు కానీ ఇలాంటి పథకాలను కూడా త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రారంభించబోతోంది. ఇక రైతుల సంక్షేమం కోసం ఎంతవరకైనా కూడా పాటు పడతామని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. ఇక ఈ విధంగా రైతులకు మేలు జరిగే విధంగా బడ్జెట్లో మంచి డబ్బులు అనేది ఇక్కడ కేటాయించి రైతులకు మేలు జరిగే విధంగా కూడా నిర్ణయాలు తీసుకున్నారు. మరి రైతులకు కొత్తగా నేను ముందు వీడియోలో కూడా చెప్పాను, రైతులకు కొత్తగా ఒక యూనిక్ ఐడి కార్డును అయితే తీసుకురావడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. మరి కేంద్ర ప్రభుత్వం ఆదేశంతో మన ఆంధ్రప్రదేశ్లో రైతు భరోసా కేంద్రాల్లో ఈ యొక్క కార్డు కోసం రిజిస్ట్రేషన్ అనేది రైతన్నులు చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఈ కార్డుకు మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి మీ భూమి యొక్క 1B అనేది తప్పకుండా తీసుకెళ్ళాలి. అలాగే ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా ఉండాలి, ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి, ఒక ఫోటో అనేది కూడా తప్పనిసరిగా ఉండాలన్నమాట. ఇవన్నీ కూడా మీరు తీసుకుని మీ యొక్క రైతు భరోసా కేంద్రానికి వెళ్తే ఈ రైతు భరోసా కేంద్రం ద్వారా మీరు యొక్క యూనిక్ ఐడి కార్డుకు మీరు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు. మీరు కనుక రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు యొక్క కార్డు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్డు వస్తే కనుక రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వాలు అందించేటువంటి పథకాల ద్వారా మీరు ఎప్పటికప్పుడు లబ్ధిని అయితే పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి రైతన్న కూడా ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా ఇలా చేసి ఈ యొక్క డబ్బులు అయితే మీరు తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు త్వరలో ఖరీఫ్ సీజన్లో పంటలు నష్టపోయినటువంటి రైతులకు ఇన్పుట్ సబ్సిడీ డబ్బులను కూడా ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా ఎవరైతే రైతులు పంటలు నష్టపోయారో వారికి ఒక్కొక్క రైతుకు కూడా హెక్టారుకు 10,000 రూపాయల నుంచి 50,000 రూపాయల వరకు కూడా జమ చేసే అవకాశం ఉంది. అంటే వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి డబ్బులు వేయడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా ఏప్రిల్ నెలలో అమలు చేయబోతున్నారు. మరి ఈ యొక్క పథకాల ద్వారా ఎప్పటికప్పుడు మీకు డబ్బులు అయితే రావడం జరుగుతాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొంది ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకుంటూ ఉండండి. ఇది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక అప్డేటు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది బ్లాక్ కలర్లో, తప్పకుండా నొక్కండి, సబ్స్క్రైబ్ అయిపోతారు. అయిన వెంటనే గంట, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకొక గంట నోటిఫికేషన్ గంట, ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.